సమాజంలో ఎటువంటి తప్పులు జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత పోలీసులది. అందుకే పోలీస్ అనగానే మంచి రెస్పెక్ట్, ఒక తెలియని భయం మనలో ఉంటాయి. కానీ కొంతమంది పోలీసులు చేసే పనులు మాత్రం డిపార్ట్మెంట్కే మచ్చ తెస్తున్నారు. డ్యూటీలో ఉండగానే తప్పతాగి కొందరు, లంచాలు తీసుకుంటూ ఇంకొందరు, ఆడవాళ్లను వేధిస్తూ మరికొందరు కెమెరాకి రెడ్ హ్యాండెడ్ గా దొరికిపోయారు. వీళ్లు చేసిన పనులు చూస్తూ ఉంటే అసలు పోలీసులు ఎలా తయారయ్యారని డౌట్ వస్తుంది. కాబట్టి ఈ రోజు మనం ఇలా కెమెరాకి రెడ్ హ్యాండెడ్ గా దొరికిపోయిన కొంతమంది పోలీస్ ఆఫీసర్స్ గురించి తెలుసుకుందాం. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది, చివరి వరకు తప్పక చూడండి.
ఇది అందరి పోలీసులను ఉద్దేశించి మాత్రం కాదు, ఎందుకంటే కొందరు పోలీసుల తీరు అలా ఉంది. కెమెరాకు రెడ్ హ్యాండెడ్గా చిక్కిన కొందరి పోలీసుల భాగోతం చూస్తే మీరే షాక్ అవుతారు. ఫ్రెండ్స్, ఇప్పుడు చూడబోయే ఈ సంఘటన రాజస్థాన్లోని జైపూర్లో జరిగింది. సిగ్గుతో తల వంచుకున్న ఈ లేడీ ఎస్ఐ రాజస్థాన్లోని జైపూర్ ప్రాంతానికి చెందిన మహిళా పోలీస్ ఆఫీసర్. అయితే ఈ మేడం పేరు భవిత. భవిత అనే ఈ లేడీ ఎస్ఐ ఏం చేసిందంటే, రాజస్థాన్లోని ఒక బిజినెస్ మ్యాన్ నుంచి లంచం తీసుకుంటుండగా ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. అయితే అప్పుడే తెలిసిన మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, భవిత అనే ఈ సబ్ ఇన్స్పెక్టర్ ఆ బిజినెస్ మ్యాన్ చేసిన ఒక దారుణమైన పనికి కోర్టు మెట్లెక్కకుండా ఉండేందుకే ఆ బిజినెస్ మ్యాన్ నుండి యాభై లక్షల వరకు లంచం డిమాండ్ చేసినట్లు బయటపడింది. అంతేకాదు, వాళ్ళిద్దరి మధ్య ఫైనల్గా నలభై ఐదు లక్షలకు ఆ డీల్ అనేది కూడా ముగిసిందట. అయితే ఆ బిజినెస్ మ్యాన్ ఈమెకు అడ్వాన్స్డ్గా ఐదు లక్షలు ఇచ్చే సమయంలోనే ఈమె గ్రహచారం బాలేక ఏసీబీ అధికారులకు రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయింది. అంతేకాదు, ఈమె లంచగొండితనంలో ఈమె భర్త కూడా ఈమెకు తోడుగా ఉన్నాడు. దాంతో ఆమె భర్తను కూడా ఏసీబీ అధికారులు పట్టుకున్నారు. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వీడియో లాక్డౌన్ టైంలో రికార్డ్ అయిన వీడియో. ఈ వీడియోలో ఒక పోలీస్ ఆఫీసర్ రోడ్డు మీద వెళ్తుంది. అయితే ట్రాఫిక్ రూల్స్ పాటించకపోయినా, హెల్మెట్ పెట్టుకోకపోయినా ట్రాఫిక్ పోలీసులు ఫైన్ విధించినట్టుగా ఈ అమ్మాయి మాస్క్ పెట్టుకున్నందుకు జనాల నుండి పదిహేను వందల రూపాయల వరకు కలెక్ట్ చేస్తూ ఉంది. అయితే ఆ రోడ్డులో అప్పుడే ఒక పోలీస్ వ్యాన్ వెళ్తుండగా ఈ లేడీ కానిస్టేబుల్ని చూసి, ఏమ్మా ఏ పోలీస్ స్టేషన్ నుండి నువ్వని ఆ పోలీసులు అడిగారు. అయితే ఆ అమ్మాయి ఆ వ్యాన్లో దిగిన పోలీసులకు తన పోలీస్ స్టేషన్ పేరు చెప్పింది. అయితే అక్కడే ఉన్న ట్విస్ట్ ఏంటంటే, ఆ అమ్మాయి ఆ పోలీస్ అధికారుల ఏరియాలోనే ఫైన్ కలెక్ట్ చేస్తూ వాళ్ళ పోలీస్ స్టేషన్ పేరే చెప్పింది. అంటే మీకు ఇంకా స్టోరీ అర్థం కాలేదా? అసలు విషయం ఏంటంటే, ఈ అమ్మాయి అసలు నిజమైన పోలీస్ ఆఫీసరే కాదు, ఏదో యూట్యూబ్ వీడియో కోసమో ఇన్స్టాగ్రామ్ రీల్స్ కోసమో పోలీస్ యూనిఫామ్ కొన్నట్లుగా ఉంది. తర్వాత ఈ ప్లాన్ ఏదో వర్కౌట్ అయినట్లుగా ఉందని ఇలా జనాల దగ్గర నుండి ఫైన్స్ వసూలు చేయడం మొదలుపెట్టింది. అంతేకాకుండా ఆ అమ్మాయి అలా ఆ ఏరియాలో చాలా రోజుల నుండి ఫైన్స్ కలెక్ట్ చేస్తున్నట్లుగా అక్కడ జనాలు కూడా చెప్పారు. ఇక నిజమైన పోలీసులకు దొరికేశాక ఏముంది, అంతా మటాష్. ఇక ఈ వీడియో గనక చూస్తే ఈ వీడియోలో ఒక పోలీస్ అధికారి పట్టపగలే పీకల దాకా తాగి వచ్చాడు. అతను పోలీస్ స్టేషన్ బయటే ఎటువంటి స్టంట్స్ చేస్తున్నాడో మీరే చూడండి. ఇక ఇతన్ని కూడా మీరు ఏ పోలీస్ స్టేషన్లో పనిచేస్తారో అని అడిగితే అతని నోటి నుండి ఎటువంటి ఆన్సర్ కూడా రాలేదు. ఫ్రెండ్స్, జనవరి రెండు వేల ఇరవై ఢిల్లీలోని ఇండియా గేట్ వద్ద ఆ స్టేషన్ పోలీస్ ఆఫీసర్ అయిన జైసింగ్ రోడ్డు పక్కనే నించొని ఉన్నాడు. అయితే అతను పక్కనే ఆ సమయంలో రోడ్డును శుభ్రం చేస్తున్న ఒక మహిళా సిబ్బంది పనిచేస్తూ ఉంటుంది. ఈ పోలీస్ ఆఫీసర్ నోటికి ఏమైందో కానీ ఊడుస్తున్న మహిళా సిబ్బంది దగ్గరికి వెళ్ళి, మేడం మీ లిప్స్ బయటకి బాగా కనిపిస్తున్నాయి అని అనేశాడు. ఇక వెంటనే కోపంతో ఊగిపోయిన ఆ మహిళ ఊడుస్తున్న జాడుకర్రను సైతం పక్కన పడేసి అక్కడ పనిచేస్తున్న మిగతా మహిళా సిబ్బందితో కలిసి అతని దగ్గరికి వచ్చి, పనిచేస్తున్న మమ్మల్ని ఈ విధంగా టార్చర్ చేస్తున్నావా అని మిగతా అందరితో కలిసి నిలదీయడంతో వీరికి సపోర్ట్గా ఉన్న జనాలు సైతం ఆ అధికారిని తలో మాట అనడం మొదలుపెట్టారు. ఇక వెంటనే భయపడిపోయిన పోలీస్ ఆఫీసర్ జైసింగ్ తన జీవితంలోనే అతిపెద్ద తప్పు జరిగిపోయిందని తెలుసుకొని రెండు చేతులు జోడించి మరీ అక్కడున్న మహిళలందరికీ క్షమాపణ చెప్పేశాడు. అయితే అప్పటికి కూడా ఆ మహిళ జైసింగ్ను క్షమించకపోవడంతో ఆ మహిళ కాలు పట్టుకోవడానికి కూడా రెడీ అయిపోయాడు. ఇంకెప్పుడు ఇలాంటి తప్పు చేయను, ఈ ఒక్కసారి క్షమించమని ఆ మహిళ కాలు ఎలా పట్టుకొని బతిమలాడుతున్నాడో మీరే చూడండి. కానీ ఈ పోకిరి పోలీస్ ఎప్పటి నుంచి మహిళని ఇలా ఇబ్బంది పెడుతున్నాడో తెలియదు, కానీ ఈ మహిళా సిబ్బంది మాత్రం తగ్గేదే లేదన్నట్లుగా జైసింగ్ను తిడుతూనే ఉన్నారు. అంతేకాకుండా మహిళలకు సపోర్ట్గా వచ్చిన పబ్లిక్ కూడా ఇతని డ్రామాలను వీడియో తీసి సోషల్ మీడియాలో అప్లోడ్ కూడా చేసేశారు. ఇక వెంటనే సోషల్ మీడియాలో ఈ వీడియో అనేది వైరల్గా కూడా మారింది. ఇక ఆ ఎస్ఐ గురించి తెలుసుకున్న పై అధికారులు కూడా ఇతనిని వెంటనే సస్పెండ్ చేయడం కూడా జరిగింది. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూడబోయే ఈ సంఘటన ఉత్తరప్రదేశ్లో జరిగింది. ఎందుకంటే ఈ పోలీస్ జీపుల్లో ఉన్న ఈ పోలీసులు పట్టపగలే తాగుతున్నారు, అది కూడా ఆన్ డ్యూటీలో ఉండి. అయితే అక్కడే ఉన్న కొంతమంది స్థానికులు ఈ పోలీసులు చేస్తున్న పని చూసి భయపడకుండా ప్రశ్నించారు, మీరు డ్యూటీలో ఉండి ఎలా తాగుతారని. అయితే ఆ పోలీసులు జీపులోనే ఉండి ఎలా తాగుతున్నారో మీరు కూడా ఒక లుక్ వేయండి. ఒకటి కాదు, రెండు కాదు, ఒక ఫుల్ బీర్ కేసే తాగేస్తూ ఉన్నారు అక్కడున్న పోలీసులు. అయితే అక్కడే జనాల్లో ఉన్న ఒక పబ్లిక్ పర్సన్ ఈ పోలీసుల బాగోతాన్ని తన ఫోన్లో వీడియో తీస్తున్నాడు. అయితే అప్పటికే ఈ పోలీసులందరికీ బాగా మత్తెక్కేయడంతో తను తాగేసిన మత్తులో ఏం మాట్లాడుతున్నాడో కూడా తెలియకుండా నీకు దమ్ముంటే వీడియో తీసి ఏమైనా చేసుకో అంటూ పబ్లిక్ను కూడా తిడుతూనే ఉన్నాడు. అంతేకాకుండా మీకు ధైర్యం ఉంటే మా పోలీస్ చీఫ్ నంబర్ని కూడా ఫోటో తీసుకోండి అంటూ పెద్ద పెద్దగా జనం మీద కేకలు వేశాడు. మీరే ఒకసారి చూడండి.
की नंबर लिख लो गाड़ी का। आप बियर पियेंगे खुलेआम यहाँ पर?
ఈ వీడియో కూడా ఒక్కసారి చూడండి. ఈ కానిస్టేబుల్ కూడా ఫుల్గా తాగేసి ఆన్ డ్యూటీలోకి వచ్చేశాడు. అయితే ఇతన్ని చూసి విషయం తెలుసుకున్న ఇతని ఆఫీసర్ ఏం చేస్తున్నారో మీరే చూడండి. అతని మత్తు వదిలించడానికి అతను చేసినట్లుగా కొన్ని పనులు చేయమని ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నాడు. ఎందుకంటే అతను డ్యూటీలో ఉన్నాడు కాబట్టి పై అధికారి ఏం చెప్పినా చేయాల్సి ఉంటుంది మరి. అయితే పీకల దాకా తాగి అతని సొంత కాళ్ళ మీద నిలుచోవడానికి కష్టంగా ఉన్న ఈ పోలీస్ అధికారి ఈ ఇన్స్ట్రక్షన్స్ ఏంటా అని ఆ తాగుబోతు పోలీస్ అనుకుంటూ ఉన్నాడేమో. అయితే ఎంతైనా డ్యూటీలో ఉన్నాడు కదా, తనపై ఆఫీసర్ చెప్తే ఆ ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అవ్వాల్సిందే మరి. అయితే ఇలా ఇన్స్ట్రక్షన్స్ చేస్తూ చేస్తూ ఎలా కింద పడిపోయాడో మీరే చూడండి. అయితే డ్యూటీలో ఉండి కూడా తాగి మరి ఈ వ్యక్తి ఇలాంటి పనులు చేస్తే డ్యూటీ కూడా ఎంత సిన్సియారిటీగా చేస్తాడో అర్థమవుతుంది కదా. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వీడియోలోని పోలీస్ పేరు రామ్ కిషోర్. అయితే ఈ సంఘటన కాన్పూర్లో జరిగింది. ఈ పోలీసులను చూసారా? ఓ ఇప్పటిదాకా ఈ పోలీసుని చూసి పోలీసో రౌడీయో అర్థం కాలేదు కదా. అయితే ఇతను నిజంగానే పోలీసే. అయితే ఈ పోలీస్ ఆన్ డ్యూటీలో ఉండి పీకల దాకా తాగి రోడ్డు మీద ఎలా నడుస్తూ వెళ్తున్నాడో మీరే చూడండి. అంతేకాదు, ఎదురొచ్చే వారికి వెనక నుంచి వచ్చే వారికి కూడా ఫుల్గా రోడ్డు మీద ఇబ్బంది కలిగిస్తూ అందరినీ డిస్టర్బ్ చేస్తున్నాడు. అయితే వెనక నుండి వచ్చిన అతను ఆయన ఫ్రెండ్ అనుకుంటా, అతను కూడా ఒక లాయర్ అనుకుంటా, పక్కకు తీసుకెళ్లి కూర్చోబెట్టే ప్రయత్నం కూడా చేస్తున్నాడు. అయినా కానీ అతను ఫుల్గా వేశాడేమో కానీ అతని మాటలు కూడా వినకుండా ముందుకు వెళ్తూ పడిపోతున్నాడు. ఇక చివరికి ఫుల్గా రోడ్డు మీద ఎలా పడిపోయాడో మీరే చూడండి. అంతేకాదు, చివరికి అక్కడున్న స్థానికులు అతన్ని లేపాల్సిన పరిస్థితి వచ్చింది. ఇక ఇలాంటి పోలీస్ ఆఫీసర్ జనాల్ని ఏ విధంగా రక్షిస్తాడో భక్షిస్తాడో మీరే అర్థం చేసుకోండి. ఫ్రెండ్స్, రీసెంట్గా మధ్యప్రదేశ్లోని ఇండోర్ సిటీలో నేరాలు రోజు రోజుకి పెరిగిపోతున్నాయని, పోలీసులు కూడా సరిగ్గా పట్టించుకోవడం లేదని ఇండోర్ ఎస్పీ అయిన మమతా ఖురేషి వెంటనే పోలీస్ స్టేషన్ను ఒకసారి పరిశీలించడానికి ఇండోర్ పోలీస్ స్టేషన్కు వస్తే స్టేషన్ మొత్తం కంటి నిండా నిద్రపోతున్న కానిస్టేబులే దర్శనమిచ్చారట. దాంతో ఎస్పీ గారికి ఒక్కసారిగా కళ్ళు తిరిగి పడిపోయేంతగా అనిపించిందట. ఇక మరో పోలీస్ ఆఫీసర్ అయితే చక్కగా ప్యాంట్ విప్పి చల్లగాలిని ఆస్వాదిస్తూ మరీ నిద్రపోతున్నాడు. అయితే అప్పుడే వచ్చిన ఎస్పీ సార్ను చూసి షాక్ అయిపోయి హడావిడిగా ప్యాంట్ ఎలా వేసుకుంటున్నాడో మీరే చూడండి. ఇక మరో పోలీస్ ఆఫీసర్ కూడా చైర్లో ఎవరొచ్చారో లేదో కూడా తెలియకుండా ఎలా నిద్రపోతున్నాడో మీరే చూడండి. ఇక ఫస్ట్ ఎస్పీ సార్ చేత్తో అతన్ని లేపుతూ ఉంటే ఎవరో అనుకొని ఏ పక్కకు జరుగు అన్నట్లు చేతులు ఎలా నెట్టేశాడో మీరే చూడండి. ఇక వెంటనే ఎస్పీ సార్ అని తెలియగానే గాఢ నిద్రలో నుండి ఎస్పీ గారికి ఎలా సెల్యూట్ కొడుతున్నాడో మీరే చూడండి. అయితే ఇలా పోలీస్ అధికారులు చాలాసార్లు నిద్రపోవడాన్ని మీరు చూసే ఉంటారు. కానీ కుర్చీ మీదే బాడీ భారం మొత్తం వేసి ప్రశాంతంగా స్టేషన్ గురించి కూడా ఆలోచించకుండా పడుకునే పోలీస్ ఆఫీసర్లను, అలాగే చల్లగారికి ప్యాంటు తీసి మరీ పోలీస్ స్టేషన్లోనే పడుకునే పోలీస్ ఆఫీసర్లను నాకు తెలిసి మీరు ఇప్పటి వరకు చూసుండరు కదా. ఫ్రెండ్స్, హెల్మెట్ లేకుండా అది కూడా ట్రిపుల్ రైడింగ్ చేస్తూ ట్రాఫిక్లో వెళ్తున్న పోలీస్ ఆఫీసర్లను మీరు చాలా మందిని చూసే ఉంటారు. కానీ హెల్మెట్ లేకుండా వెళ్తున్న ఇలాంటి పోలీస్ ఆఫీసర్లను మాత్రం మీరు ఎప్పుడూ చూసుండకపోవచ్చు. ఎందుకో మీరే ఒకసారి చూడండి. అయితే అసలు ఈ వ్యక్తి మరియు పోలీస్ ఆఫీసర్ మధ్య గొడవేంటి అనుకుంటున్నారా? రెండు రోజుల క్రితం ఈ వీడియోలో కనిపిస్తున్న వ్యక్తి హెల్మెట్ వేసుకోలేదని, అలాగే కొన్ని కారణాల చేత ఈ పోలీస్ ఆఫీసర్ అతని మీద భారీగానే చలాన్ విధించాడట. కానీ రెండు రోజుల తర్వాత అతని మీద చలానా విధించిన ఈ పోలీస్ ఆఫీసరే హెల్మెట్ వేసుకోకుండా రోడ్డు మీద ఎంచక్కా బైక్ మీద వెళ్తుండడం చూసి ఈ వ్యక్తి ఆ పోలీస్ అధికారిని గుర్తుపట్టేసి, మొన్న నాకు హెల్మెట్ లేదని బాగానే ఫైన్ వసూలు చేశారు కదా, మరి ఇప్పుడు మీరెందుకు వేసుకోలేదని ప్రశ్నించాడు. ఎందుకంటే అతని ఆవేశం, బాధ మరి కరెక్టే కదా. కానీ ఆ పోలీస్ ఆఫీసర్ వెంటనే బండి దిగి, మేం పోలీసులం, నువ్వు మమ్మల్ని ప్రశ్నిస్తావా అంటూ, అసలు నువ్వెవడిరా నన్ను ప్రశ్నించడానికంటూ ఎలా దబాయిస్తున్నాడో మీరే చూడండి. అంతేకాదు, అతని కాలర్ పట్టుకొని అతని రెండు పీకి అతని పోలీస్ స్టేషన్కి కూడా తీసుకుపోయారు. అసలు ఇలాంటి వారు పోలీసులుగా ఎందుకు అవుతారో మరి, వీరు చేసిన నేరాలు ఎవరికి తెలియదు అనుకుంటారో ఏమో. అయితే ఈ దారుణం మొత్తాన్ని పబ్లిక్లో ఉన్న ఓ వ్యక్తి వీడియో తీసి సోషల్ మీడియాలో అప్లోడ్ చేశారు. దీంతో వెంటనే ఈ వీడియో వైరల్ అయ్యి ఆ పోలీస్ అధికారిని సస్పెండ్ కూడా చేశారు. చూశారు కదా ఫ్రెండ్స్, కొంతమంది పోలీస్ అధికారులు రెడ్ హ్యాండెడ్గా కెమెరాకు ఎలా దొరికిపోయారో.